నలుగురు కొడుకులకు సంబంధించిన ఆస్తిని మూడవ కొడుకు శ్రీనివాస్ నమ్మించి నన్ను మోసం చేశాడని తల్లి గుండ్లపల్లి రుక్మిబాయి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో తల్లి రుక్మిబాయి మాట్లాడుతూ kamareddy మున్సిపల్ పరిధిలోని ఇంద్రనగర్ కాలనీ 24వ వార్డు కాలనీలోని గల హౌస్ నెంబర్ 1-13-121/1లో గల 185 గజాల స్థలాన్ని నా పేరు పైన ఉన్నటువంటి ప్లాట్ ను నా మూడవ కొడుకు శ్రీనివాసు పేరు పైన వేయించుకున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. నా చిన్న కొడుకు రజనీకాంత్ అమ్మ పేరు పైన ఉన్నటువంటి భూమిని నువ్వొక్కడివే ఎలా తీసుకుంటావు అని చెప్పి kamareddy పట్టణ పోలీస్ స్టేషన్ లో కేసు పెడితే నా చిన్న కొడుకును 50 గజాల స్థలం ఇవ్వటం జరిగిందని, నా పెద్ద కొడుకు బాలకృష్ణ, రెండవ కొడుకు రాజేందర్ కు చేసి ఇవ్వాలని అన్నారు. ఇక ఇటు విషయాన్ని కుల సమక్షంలో మాట్లాడుకుంటే ఇంతకు ముందు ఇస్తానని చెప్పి ఇప్పుడేమో ఇవ్వటం ఎవరికి ఇవ్వను, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోమని అంటున్నాడని అన్నారు. ఇంకా ఇద్దరు కొడుకులకు రావాల్సినటువంటి ఫ్లాట్ స్థలాన్ని ఇంకిద్దరు కొడుకులు అయినటువంటి బాలకిషన్, రాజేందర్ కి కూడా ఫ్లాట్ స్థలం ఇప్పించాలని అధికారులను వేడుకుంటున్నానని ఆమె అన్నారు.
న్యాయం కోరుతున్నా. నా మూడో కొడుకు శ్రీనివాస్ తీసుకుంటా. నాకు లోను ఉన్నాను అంటాండే నాతోటి. నాకు పైసలు లేవమ్మా, సంతకం పెట్టాడు. నేను కావచ్చు అనుకుని సంతకం పెట్టిన. కాకపోతే ఆయన పేరు మీద చేసుకున్నాడు ఫ్లాట్. నా పేరు మీద ఆయన పేరు మీద చేసుకున్నాడు. నా పేరు మీద ఉండే కానీ ఆయన పేరు మీద చేసుకున్నాడు. ఇంకా నేను చెయ్యలేను ఆయన పేరు మీద. ఇప్పుడు ఏమంటే ఇయ్య ఎక్కడిది నీ జాగ ఎక్కడిది, నేను ఏం చేస్తానో చూడు. నిన్ను నువ్వు ఫ్లాట్ అంటే నేను ఏం చేస్తానో చూడు, నిన్ను చంపుతా, వాళ్ళని చంపుతా, నిన్ను చంపుతా అంటుండు. మాకు ప్రాణం బలమే ఉన్నది. ఇప్పుడు చెప్పుకో ఓడన్నా ఏ ఓడేం పిక్కోడు అంటుండు. సాక్షి అంటున్నా, ఓడేం పిక్కోడు, ఓడో చెప్పుకోడో చెప్పుకో, ఏడుకోతావు పో, నువ్వు ఏడుకోయినా నువ్వేం తాగాలి, ఏం చేసుకుంటావు చేసుకో, ఇవన్నీ అంటుండు.
ఫస్ట్ సంఘంలో కూర్చున్నాం.
ఫస్ట్ అప్పుడు ఒప్పుకున్నాడు ఇస్తానికి.
ఫస్ట్ ఇస్తామని చెప్పిండు. రెండోసారికి ఒప్పుకోలేదు, ఇయ్యను ఇయ్యను
రెండోసారికి ఏమో ఇయ్య అన్నాడు. ఇయ్య అని నా మీద మీదకి వచ్చిండు కొడతాని, నూకేసిండు.
కొట్టడానికి వచ్చిండు.
పడ్డా నేను కింద పడ్డా, నూకేసిండు. కింద పడ్డ పెద్ద మనుషులు లేపిండు. ఇక ఇప్పటి నుంచి నేను ఇయ్యా, ఏం చేసుకుంటావు చేసుకో, ఏం చేసుకో చేసుకో, నిన్నేమైనా చేస్తా చంపుతా, ఏం చేస్తావు అప్పుడు అంటుండు.
మా చిన్న తమ్ముడు.
నా పేరు రుక్మిబాయి. మాకు నలుగురు కొడుకులు ఒక బిడ్డే, అందరు పెళ్ళిళ్ళు అయినాయి. అయితే మా ఆయన ఉన్నప్పుడు ఫ్లాట్ కొన్నాడు. అయితే నాకు నమ్మించి సంతకం పెట్టించుకున్నాడు శ్రీనివాసు, మూడో ఆయన శ్రీనివాసు. అయితే నేను పెట్టినా, నాకు తెలియక పెట్టిన. ఇప్పుడు మా చిన్న కొడుకు కొట్టాడితే ఆయనకి ఇచ్చిండు శ్రీనివాసు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరికి రావాలి కదా, ఇద్దరు ఏమంటే ఇప్పుడు ఇస్తలేడు. మొన్న పంచాయతీలో ఇస్తా అన్నాడు, మొన్న పంచాయతీలో ఇయ్య అన్నాడు. ఇప్పుడు అడిగితే ఏమంటుండు, నేను ఏం చేస్తున్నా చంపేస్తా, ఏం జాగ్రత్త ఎట్లా నీది కాదు, నేను కొన్నా నేను కొన్నా అని ఇప్పుడు నా మీద వస్తుండు గొడవ చేసేందుకు చంపేందుకు చంపేశాడట నన్ను.
మళ్ళీ రైతు బంధు పైసలు కూడా తిన్నాడు వాడే. 1,30,000. నాకు రూపాయి ఇయ్యలేదు. నీకు ఇచ్చిన అంటుండు. నాకు రూపాయి ఇయ్యలే, ఏటీఎంతో తీసుకొని తిన్నాడు అన్ని. ఇప్పుడు వాళ్ళకు కూడా నా న్యాయం జరగాలి సారు, దయచేసి. ఎట్లా అంతా ఎట్లా అంటే గలీజుగా అయిపోయింది, ఇక పేరు లేకుండా అయిపోయింది. నన్ను మోసం చేసిన శ్రీనివాసు మూడో కొడుకు, పెద్ద కొడుకు బాలకిషన్, రెండో ఆయన రాజేందర్. అట్లా వాళ్ళిద్దరికి వాట రావాలని, ప్లాట్ రావాలని నేను కోరుతున్నాను. మీ అధికారులకు నమస్కరిస్తున్నా, న్యాయం చేయండి.
మా అమ్మ రెండో ఆయన, నా పేరు రాజేందర్, మా అమ్మ రెండో ఆయన. నేను మొన్న సౌదీ నుంచి వచ్చిన. ఇలా చాలా సార్లు గొడవ అయింది. మా అమ్మని అడిగితే మా అమ్మ తిట్టుతుండు, కొడుతుండు, తాగొచ్చిన దినంలో. మా చిన్న తమ్ముడు టైంకి ఉన్నాడు. అట్లని మా బావ దగ్గర చెల్లె దగ్గర నుంచి ఉంచినాం ఒకరోజు. ఉంచేస్తే అదే నైట్ తాగి నోట్కొచ్చినట్టు తిట్టిండు అమ్మని, నెత్తి లేదా తెలివి లేదా, ముసలాయన సచ్చేదానికి వచ్చినావు, అప్పుడు దిమాక్ ఎటు పోయింది అని ఇట్లా తిట్టిండు.
నీకు ఎట్లా బతక బుద్ధి అవుతుండే, ఎట్లుండ బుద్ధి అవుతుండే సావు.
సాగుపోయే ముండా అని మాటలు తిట్టిండు అన్నట్టు. ఆ మాటలకు టెన్షన్లో పెట్టుకుని బీపీ పెరిగింది. మళ్ళీ హాస్పిటల్లో చిన్న తమ్ముడు తీసుకొని పోయి చూపించిండు. అప్పటికి ఆయనది ఇట్లా సంగతి అయినది. ఇప్పుడు ఏమైనా చేసుకున్నాను ఓడింది ఇక్కడ అంటుండు. ఇట్లా మాటలు బరగరగా మాట్లాడుతుండు. లేడీస్ మీదకి నువ్వేందే పోయే రాయే ఇట్లా మాటలు గలీజ్ మాటలు మాట్లాడుతుండు. అధికారులు మాకు తగిన న్యాయం చేయగలరని మా యొక్క విన్నపము.
మళ్ళా రైతు బంధు పైసలు కూడా ఇస్తలేరు సారు.
నా పేరు భాగ్యలక్ష్మి. నేను కుటుంబాయి పెద్ద కోడలు. అయితే మేము మాకు నలుగురికి రావాల్సింది ఆయన మా అత్తమ్మ పేరు మీద ఉన్నది. ఆయన మోసం చేపించి ఇట్లా ఆయన ట్రాన్స్ఫర్ చేపించేసుకున్నాడు, ఆయన పేరు మీద చేపించుకున్నాడు. మాకు నలుగురికి రావాల్సింది. ఇప్పుడు మరి 2 ఏళ్లకు మా చిన్న మరిది అడిగితే ఆయన పేరిట చేసుకున్నాడు. ఆయనకు రావాల్సింది ఇచ్చేసింది. ఇప్పుడు మాకు ఇద్దరికి, మాకు రెండో ఆయనకు మాకు అడిగితే ఇవ్వట్లేదు. ఇస్తామని చెప్పేసి అంటున్నాడు, ఇవ్వలేదు. ఇప్పుడు మాది మాకు రావాలని మీకు అందరి అధికారులను కోరుకుంటున్నాను.
నాకు నలుగురు,
ఒక్క నిమిషం, మేము రెడీ.
నా పేరు రుక్మిణిబాయి. నాకు నలుగురు కొడుకులు ఒక బిడ్డే, పెళ్ళిళ్ళు అయినాయి. అయితే మా ఆయన ఉన్నప్పుడు ఫ్లాట్ కొన్నాడు. నాకు నమ్మించి నేను సంతకం పెట్టుకున్నాడు, ఆయన పేరు మీద చేసుకున్నాడు. అయితే మన చిన్న కొడుకు కొట్లాడితే ఆయనకు ఇచ్చిండు. ఇంకా ఇద్దరికి రావాలి. మళ్ళీ ఇస్తా అన్నాడు. ఇస్తాను ఒప్పుకున్నాడు. 2 సార్లు పంచాయతీ అయిపోయింది. ఇప్పటికి అంటారు వాళ్ళకు కావాలని న్యాయం కోరుతున్నా. నా మూడో కొడుకు శ్రీనివాసు.
తీసుకుంటా, నాకు లోను ఉన్నాను అంటాండే నాతోటి. నాకు పైసలు లేవమ్మా, సంతకం పెట్టాడు. నేను కావచ్చు అనుకుని సంతకం పెట్టిన. కాకపోతే ఆయన పేరు మీద చేసుకున్నాడు ప్లాట్. నా పేరు మీద ఆయన పేరు మీద చేసుకున్నాడు. నా పేరు మీద ఉండే కానీ ఆయన పేరు మీద చేసుకున్నాడు. నాకు నేను చెయ్యలేను ఆయన పేరు మీద. ఇప్పుడు ఏమంటే ఇయ్య ఎక్కడిది నీ జాగ ఎక్కడిది, నేను ఏం చేస్తానో చూడు. నిన్ను నువ్వు ప్లాట్ అంటే నేను ఏం చేస్తానో చూడు. నేను.